ఫ్రెండ్స్, ఉట్టికి ఎగరనమ్మ స్వర్గానికి ఎగిరిందట అనే ఒక సామెత అందరూ వినే ఉంటారు. ఉట్టి ఏంటి? ఉట్టి అనేది మన ఇంట్లో పాలో పెరుగో దాచుకోవడానికి పెట్టిన కొంత ఎత్తులో కట్టిన ఒక తాడు లాంటి దాంతో కట్టుకున్న ఉట్టి. ఆ ఉట్టి మీద ఉన్న వాటిని మనం తీసుకొని తినగలగాలి, ఇంకేవి దొంగిలించకుండా చూడాలి. అటువంటి దాన్ని మనం తీసుకొని తాగలేనప్పుడు, తినలేనప్పుడు మరి స్వర్గం ఎక్కడుంది? ఎక్కడుందో మనకు తెలియదు. ఎక్కడున్నో దాన్ని గురించి ఊహిస్తామంటే మరి చేరగలుగుతామా? చేరం, చేరలేం కదా. మరి ఆ సామెతలో ఉన్న అర్థం ఏంటి? దాన్ని మనం తీసుకుంటే మన శక్తి మేరకు ఉన్న దాన్ని మనం చేయాలి. చేయలేని దానికోసం ఊహల్లో తేలిపోతూ ఉంటే అందుకోగలమా? అందుకోలేం కదా. ఎలా అందుకుంటామండి? మనం నిచ్చెన ఉంది, మనం ఎక్కగలాలనుకుంటాం. మన ఎక్కలేని దాన్ని ఓ నిచ్చెన వేసుకొని ఓ ఇంటి వరకు ఎక్కచ్చు, లేదంటే ఒక బిల్డింగ్కి ఎక్కచ్చు, ఇంకా కావాలంటే ఒక తాటి చెట్టు సగం వరకు ఎక్కచ్చు నిచ్చెనతో. కానీ ఆకాశానికే నిచ్చెనేసి ఎక్కుతా అంటే ఎక్కుతావా? నువ్వేమన్నా బాలభీముడివా? అర్జునుడు వచ్చి నీకు బాణాలు కట్టడానికి? కాదే, సామాన్య మానవుడివి. మరి ఆకాశానికి నిచ్చెన ఎక్కితే ఏమవుతుంది? నిచ్చెన నిలబడదు, నువ్వు ఎక్కలేవు, అటు ఇటు కాకుండా కింద పడిపోతావు. ఈ అటు ఇటు కాకుండా కింద పడిపోవడాన్ని ఏమన్నారు మన పెద్దలు? త్రిశంకు స్వర్గం అన్నారు. త్రిశంకు అక్కడ స్వర్గంలో లేడు, ఇక్కడ కింద లేడు, మధ్యలో వేలాడాడు. అలా అటు ఇటు కాకుండా మనం అయిపోతూ ఉంటే అవహేళన చేసామని అనట్లో తప్పేముందండి? ఖచ్చితంగా అంటారు వాళ్ళు. ఎందుకంటారు? నువ్వు అటు కాదు ఇటు కాదు, అటు లక్ష్యాన్ని చేరుకోలేదు, అట్లని ఊహించుకోకుండా తక్కువ స్థాయిలో లేవు, ప్రగల్భాలు పలికావన్నమాట. ఈ ప్రగల్భాలు అనేటివి మనల్ని ప్రలోభ పెడతాయి, బాధ పెడతాయి, ఇతరులు మనల్ని అవహేళన చేయడానికి దోహదం చేస్తాయి. మరి మీ స్థాయి ఏంటో, మన స్థాయి ఏంటిది అని మనం తెలుసుకొని నడుచుకుంటే ప్రగల్భాలు కాదు కదా, ఉన్నంతలో నడుస్తాం కదా. మనం ఏం చేయగలుగుతామో అదే ఊహించుకొని చేయండి. మనం ఏం తినగలుగుతామో అదే తినాలి. తిండి విషయంలో కూడా అంతే. వాళ్ళు ఏదో బాగా తిన్నారని నువ్వు తింటే తింటామండి. ఆహారమే విషం, ఆహారమే అమృతం. నువ్వు ఎంత తినగలిగావో అంత మాత్రమే తినాలి. అంతకన్నా ఎక్కువ తిన్నప్పుడు అవుతుందా? కాదు. కాబట్టి నీలో ఏముంది అది నీకు మాత్రమే తెలుసు. నువ్వు ఏం చేయగలవో నీకు నీకే వంద శాతం తెలుసు. నువ్వు అవి చేయలేక ప్రగల్భాలు పలికి ఊకున్నప్పుడు సమాజ ప్రభావం మన మీద ఉంది. మనమేంటో మనకు వంద శాతం తెలుసు. మనమేంటో మన ప్రవర్తన, మన చేతలు, మన యొక్క ఉన్నతి అంత చూసి సమాజం నిర్ణయిస్తుంది. అప్పుడు మనం వంద శాతం మనకు తెలిసినప్పుడు ఒక యాభై శాతం సమాజానికి మనం ఏమంటో తెలుసు. కాబట్టి మనం చేయలేనప్పుడు అవహేళన చేయడం సహజం. ఈ అవహేళన చేస్తారు అనేది మనం గమనిస్తూ ఉండాలి అని అంటే గమనిస్తూ బాధపడుతూ కూడా ఉంటాం. ప్రగల్భాలు పగ పలకకూడదు. నేను స్వర్గానికి ఎక్కుతా అనకూడదు. త్రిశంకు స్వర్గములో ఉంటా అని ఉండిపోకూడదు. ఉట్టి మీద ఉన్నది తీసుకొని తింటే చాలు. అంటే నీకు అందేది నువ్వు చేయగలిగితే చాలు. నువ్వు అందేది నీ చేయగలిగితే వాడికేంట్రా బాగానే ఉన్నాడు అంటారు. కానీ నీకు అందని దానికోసం ఆరాటపడ్డప్పుడు అవహేళన సహజం కదా. ఎందుకంటే నువ్వు సాధించలేదు కదా. నువ్వు సాధించినప్పుడు పక్కవాడు అనుట్ల తప్పేముంది? ఖచ్చితంగా అవహేళన చేస్తాడు. అవహేళనకు బాధపడాల్సిన అవసరం కూడా లేదు. నీ ఉన్నంతలో నువ్వు చేయగలిగితే అవహేళన నుంచి ఈజీగా బయటపడవచ్చు. అందుకే ప్రగల్భాలకు పోకూడదు, అవహేళన పాలు కాకూడదంటే నువ్వు ఏం చేయగలుగుతావో నీ మానసికంగా తెలుసు, నీ శారీరకంగా కూడా నీకు తెలుసు. దాన్ని ఊహించుకొని చేయగలిగితే ఈ అవహేళనలు ప్రగల్భాలు ఏమి ఉండవు. ప్రశాంతంగా మనకు మన ఇంట్లో ఉంది మన శక్తి మేరకు చేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. అప్పుడు మనం ఉట్టి ఎగరని అమ్మ కాదు, స్వర్గానికి ఎగిరే అమ్మ కాదు. ఏంటి మరి? ప్రశాంతంగా మన జీవితం మనము గడుపుకునే వాళ్ళం అవుతాం. ఈ విధంగా ముందుకెళ్తే మనకి ఎటువంటి అవహేళనలు రావు, అవరోధాలు కూడా రావు. కాబట్టి ఎప్పుడు కూడా ఇదే విధంగా ఆలోచిస్తూ ముందుకెళ్ళాలి.